Madam, Jaganmohan Reddy ఎక్కడ బయటకు వచ్చినా కూడా, ప్రజల దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రప్పా రప్ప అనే స్లోగన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మొన్న పేర్ని నాని గారు పామర్రు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులతో మాట్లాడుతూ రప్పా రప్ప డైలాగులు ఇంకెంతకాలం, కన్ను కొడితే చీకట్లో పని అయిపోవాలి, పొద్దున్నే పరామర్శలకు వెళ్ళాలని చెప్పి పేర్ని నాని గారు వ్యాఖ్యానించారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
గత 5 సంవత్సరాలు అరాచక పాలన, అన్యాయంగా అక్రమంగా పరిపాలించారు. ఏపీ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు 11 సీట్లకు పరిమితం చేసి వాళ్ళకు బుద్ధి చెప్పినా కానీ వాళ్ళ దౌర్జన్యకాండని, వాళ్ళ అహంకారాన్ని, వాళ్ళ మదాన్ని ఈరోజు విడిచిపెట్టుకోకుండా ఈరోజు ప్రజలను ఉద్దేశించి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి కానివ్వండి, ఈరోజు వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలన్నింటినీ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రప రప ఏందిరా అని మేము అడుగుతున్నాం. మీకు బుద్ధి ఉందా, సిగ్గుందా? నీ భార్య ఈరోజు అంత మాఫియాలో, రైస్ మాఫియాలో ఇరుక్కుపోయినా కానీ చంద్రబాబు నాయుడు ఒక మహిళని పోనీలే వదిలేయండి అని ఆ రోజు క్షమాభిక్ష పెడితే నీ భార్యను వదిలేశారు. అయినా కానీ నీకు సిగ్గు శరం లేకుండా ఈరోజు మాట్లాడుతున్నావు అంటే నీకు బుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం. నీ వ్యాఖ్యలు కానివ్వండి, నీ జగన్ మాట్లాడిస్తున్నాడా నీ చేత? నీకు నీ వ్యాఖ్యలు కానివ్వండి, నువ్వు కానివ్వండి వెనక్కి తీసుకోబోతే నిన్ను చెప్పులు తీసుకొని తరిమే రోజు వస్తుంది. పేర్ని నానిని ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. గతంలో మాట్లాడిన వంశీ కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, వాళ్ళ గతి ఏమైందో ఒకసారి చూసుకో. రేపు నీ గతి ఏ విధంగా ఉంటుందో నిన్ను కూడా జైల్లో వేసి నీకు కూడా చిప్పకూడు తినే వరకు నీకు బుద్ధి రాదని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం.
3 నెలల్లో గుడివాడకి మళ్ళీ కొడాలి నాని వస్తున్నాడు, ఆరోగ్యం బాగుపడింది, 3 నెలల్లో వస్తాడు, ఎవరు కడ్డార మీద తిప్పుతారో రండి రావచ్చు అని చెప్పి అదే కొడాలి నానిని సమర్థించుకుంటూ వస్తున్నారు పేర్ని నాని గారు.
ఈ రోజున గుడివాడ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి తెలుగుదేశం పార్టీని ఈరోజు ఆరాధిస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్క విధానాన్ని తెలుగుదేశం పార్టీ మహిళలు కానీ యువత కానీ ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఆరాధిస్తూ ఉంటే ఈరోజు కొడాలి నాని పేరు చెప్పుకోవటం, పేర్ని నానిగాడు వాగటం, పేర్ని నాని పేరు చెప్పి కొడాలి నానిగాడు వాగటం ఈ వాళ్ళకి పరిపాటి అయిపోయింది. ఎందుకంటే ప్రజల్లోకి ఈరోజు మీరు వెళ్ళండి, మిమ్మల్ని చెప్పులు తీసుకొని తన్నే రోజు వస్తుంది. తన్నినా కానీ మీకు సిగ్గు రావట్లేదు. సిగ్గు బుద్ధి తెచ్చుకొని మీరు సరిగ్గా మాట్లాడండి. మీ వ్యాఖ్యలను మీరు సరిదిద్దుకోబోతే రానున్న రోజుల్లో మీకు ప్రజలే బుద్ధి చెబుతారు.
మేడం, మీరు ప్రజల్లోకి వాళ్ళు వెళ్తుంటే చెప్పు తీసుకుని కొడతారని చెప్పి మీరు అంటున్నారు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మేము ప్రజల దగ్గరికి వస్తే మీ నవరత్నాలే బాగున్నాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ సూపర్ 6 కూడా అమలు చేయలేదని చెప్పి ప్రజలు చెప్తున్నారంట. మీరేమో కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేస్తుంది, అంతా పథకాలన్నీ అందుతున్నాయని చెప్పి మీరు చెప్తున్నారు. ఏంటి
ఈరోజు నవరత్నాలు అందరికీ అందలేదు, ప్రజలందరూ కూడా చెప్తున్నారు. అమ్మఒడి ఒక్కరికే వేశారు. ఈరోజు సుపరిపాలనలో ఈరోజు మరి సూపర్ 6 ఏ విధంగా అమలు పరుస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు తల్లికి వందనం చూసుకోండి, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అవలంబిస్తున్నారు. ఈరోజు అన్న క్యాంటీన్లు కానివ్వండి, వృద్ధులకు 4000 పెన్షన్ కానివ్వండి, వికలాంగులకి 6000 పెన్షన్ కానివ్వండి, ప్రతి ఒక్క ఇంటికి ఈరోజు సంక్షేమ పాలన, సంక్షేమ ప్రభుత్వం ఏదైనా అంటే కూటమి ప్రభుత్వం అని ప్రజలందరూ ముక్త కంఠతో చెబుతున్నారు. మేం చెప్పుకోవటం కాదది, ప్రజల్ని మీరు ఒకసారి వెళ్ళి అడగండి, ప్రజల్లోకి మీరు వెళ్ళి అడగండి, ప్రజలు చెప్తున్నారు ఏ పరిపాలన మీకు బాగుందంటే రాక్షస పరిపాలన వద్దు మాకు, అణిచివేసే పరిపాలన మాకు వద్దనే కదమ్మా మేము 11 సీట్లు వాళ్ళని పరిమితం చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం మాకు కావాలనే నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమందరం చల్లగా ఉండాలనే ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించుకుంది. సంక్షేమ పాలనలో మేమందరం కూడా సుభిక్షంగా బతుకుతుందని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు.
మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏదైతే ఈ సూపర్ 6 పథకాల గురించి, ఈ సంవత్సరంలో మీరు చేసిన అభివృద్ధి గురించి ప్రజల్లో తీసుకెళ్తున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మేడం?
ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు ఎక్కడ ఏ నియోజకవర్గం వెళ్ళినా కానీ, మరి ఏ ఎమ్మెల్యే తిరుగుతున్నా కానీ ఈరోజు సుపరిపాలన, సంక్షేమం, ప్రభుత్వం ఇదే అని చెప్పేసి అని ఇంటింటికి తెలుగుదేశం అని ఈరోజు అవలంబిస్తున్న ప్రజా సంక్షేమ విధానాలన్నింటినీ ప్రజలందరూ కూడా ఎంతో ఆదరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు.
గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే విద్యాశాఖ, ఇప్పుడు చూస్తున్న విద్యాశాఖ ఏంటి, ఎలా ఉంది, రెండింటి మధ్య తేడా ఏంటి?
విద్యాశాఖ ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా గమనించారు. ఆ రోజు నాడు నేడు అని ఆ సంక్షేమ పథకాలకు కావాల్సినటువంటి ఆ డబ్బులన్నింటినీ కూడా కాజేశారు. ఈరోజు మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి విద్యా దీవెన కానివ్వండి, విద్యా పరిపాలన ఎంతో బాగుంటుంది. మరి అక్కడ స్కూల్స్ కానివ్వండి, ఆ స్కూల్స్లో పెట్టే భోజనం కానివ్వండి, రెండు రెండు జతలు బట్టలు, రెండు రెండు జతలు షూలు ముందుగానే జూన్ నెలలోనే పుస్తకాలన్నింటినీ పంపిణీ చేయడం జరిగింది. మరి బిల్డింగులు కూడా ఎంతో అధునాతనంగా కట్టించడం జరిగింది. ఈరోజు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యా వసతి ఎంతో బాగుందని మేము గర్వంగా చెప్పుకోదలుచున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.